ప్రపంచంలోనే ఆధ్యాత్మిక స్థలాల్లో పేరెన్నికగన్న తిరుమల తిరుపతి దేవస్థానంలోనే జరిగిన తొక్కిసలాటకు ముమ్మాటికి ప్రభుత్వ నిర్లక్ష్యమే కారణమని మాజీ పార్లమెంట్ సభ్యుడు జీవీ హర్షకుమార్ అన్నారు. ఈ సంఘటనలో దేవస్థానం చైర్మన్, ఈవో, అదనపు ఈవోలపై క్రిమినల్ కేసు నమోదు చేయాలి అని, లేకుంటే తాను కోర్టును ఆశ్రయించి పిల్ వేస్తానని ఆయన అన్నారు. రాజమహేంద్రవరం రాజీవ్ గాంధీ డిగ్రీ కళాశాలలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడారు. చాలా దురదృష్టకరమైన సంఘటన తిరుపతిలో జరిగింది అని, వైకుంఠ ఏకాదశికి పెద్ద ఎత్తున భక్తులు వస్తారన్న సమాచారం ఉన్న నేపథ్యంలో ఏ విధంగా ఏర్పాట్లు చేయాలో అనే దానిపై పాలకవర్గం, అధికారులు సమగ్రమైన సమావేశాన్ని ఎందుకు జరపలేదని ప్రశ్నించారు.
అనేది ఈ రోజు వరకు మనం వినలే. కానీ తొక్కిసలాటలో 6 మంది చనిపోయారంటే వెరీ సాడ్ ఇన్సిడెంట్. ప్రతి ఒక్కరు కూడా బాధపడాల్సిన పరిస్థితి. ఒక పుణ్యక్షేత్రం, వరల్డ్లోనే one of the toppest pilgrim centre. అది రోజుకి 4 కోట్లు ఆదాయం వచ్చే క్షేత్రం సరాసరి. అటువంటి వైకుంఠ ఏకాదశి అన్నది హిందువులకి చాలా పవిత్రమైన రోజు. ఆ రోజున భక్తులు ఎక్కువ వస్తారని తెలుసు, దానికి టికెట్లు కూడా పెట్టారు. మరి అటువంటిప్పుడు ఎంత జాగ్రత్తలు తీసుకోవాలి ప్రభుత్వం? ఈ ఇన్సిడెంట్ ప్రభుత్వం యొక్క పూర్తి నిర్లక్ష్యం. ఎందుకంటే నిన్న చంద్రబాబు నాయుడు టూర్లో కానీ, లేకపోతే పవన్ కళ్యాణ్ టూర్లో కానీ ప్రభుత్వంలోని లుకలుకలన్నీ కూడా బట్టబయలు. ఒకటేంటంటే